యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక
రెండవ అధ్యాయము
రెండవ అధ్యాయము పదవ వచనం నుండి
పదవ వచనము నుండి పద్దెనిమిదవ వచనం వరకు.
పద్దెనిమిదవ వచనం వరకు.
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు
ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొని
ఒక్క విషయములో ఒక్క ఆజ్ఞ విషయములో
ఒక్క ఆజ్ఞ విషయములో తప్పిపోయిన యెడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును.
తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయములో అపరాధి అగును. వ్యభిచరింపవద్దని
వ్యభిచరింపవద్దని చెప్పినవాడు నరహత్య చేయవద్దని చెప్పెను గనుక
చెప్పినవాడు నరహత్య చేయవద్దనియు చెప్పెను గనుక నీవు వ్యభిచరింపకపోయినను
నీవు వ్యభిచరింపకపోయినను
నరహత్య చేసిన ఎడల
నరహత్య చేసిన యెడల
ధర్మశాస్త్ర విషయములో
ధర్మశాస్త్ర విషయంలో అపరాధి వైతివి.
అపరాధివైతివి. స్వాతంత్రము ఇచ్చు నియమము
స్వాతంత్రం ఇచ్చు నియమము చొప్పున
చొప్పున తీర్పు పొందబోవు వారికి
తీర్పు పొందబోవు వారికి
తగినట్టుగా మాట్లాడుడి.
తగినట్టుగా మాట్లాడుడి.
అలాగుననే ప్రవర్తించుడి.
అలాగుననే ప్రవర్తించుడి.
కనికరము చూపనివాడు కనికరము లేని తీర్పు పొందును.
కనికరము చూపునివాడు కనికరము లేని తీర్పు పొందును.
కనికరము తీర్పును మించి
కనికరమును తీర్పును మించి అతిశయపడును.
అతిశయపడును. నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు
నా సహోదరులారా, క్రియలు లేనప్పుడు ఎవడైనను
ఎవడైనను తనకు విశ్వాసము కలదని చెప్పిన ఎడల
తనకు విశ్వాసము కలగదని చెప్పిన
ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనం?
అట్టి విశ్వాసం అతని రక్షింపగలదా?
అట్టి విశ్వాసం అతన్ని రక్షింపగలదా?
సహోదరుడైనను
సహోదరుడైనను సహోదరి అయినను దిగంబరులై
సహోదరి అయినను దిగంబరులై ఆనాటికి భోజనము లేకయున్నప్పుడు
ఆనాటికి భోజనం లేకున్నప్పుడు
మీలో ఎవడైనను
మీలో ఎవడైనను శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక
శరీరమునకు కావలసిన వాటిని ఇయ్యక సమాధానముగా వెల్లుడి.
సమాధానముగా వెల్లుడి.
చలి కాచుకొనుడి,
చలి కాచుకునుడి,
తృప్తి పొందుడని చెప్పిన ఎడల
తృప్తి పొందుడని చెప్పిన యెడల ఏమి ప్రయోజనము?
ఏమి ప్రయోజనము? అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే
అలాగే విశ్వాసము క్రియలు లేనిదైతే అది ఒంటిగా ఉండి మృతమైన దగును.
అది ఒంటిగా ఉండి మృతమైన దగును. అయితే ఒకడు
అయితే ఒకడు
నీకు విశ్వాసమున్నది,
నీకు విశ్వాసం ఉన్నది,
నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనుపరచుము.
నాకు క్రియలున్నవి, క్రియలు లేకుండా నీ విశ్వాసము నాకు కనపరచుము.
నేను నా క్రియల చేత
నేను నా క్రియల చేత నా విశ్వాసము నీకు
నా విశ్వాసము నీకు కనుపరుతునని చెప్పును.
కనపరుతునని చెప్పెను.